హలో అండి, సో అందరికీ నమస్కారం. మనం లాస్ట్ క్లాస్లో న్యూటన్ రెండవ గమన సూత్రము F = ma ఉత్పాదన తెలుసుకున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి న్యూటన్ మూడవ గమన సూత్రము, Newton's third law of motion. So Newton మూడవ గమన సూత్రానికి ఉదాహరణలు మనం ఫస్ట్ చూసుకుందాం. సో ఇక్కడ ఏంటి ఈ మూడవ గమన నియమము అంటే చూడండి, ఇక్కడ మన చేతిని టేబుల్పై కానీ గోడపై కానీ బలంతో నొక్కితే ఆ టేబుల్ లేదా గోడ ఏమవుతుంది, మన చేతికి అంతే బలాన్ని వ్యతిరేక దిశలో కలగజేస్తుంది. అంటే every action so there is a opposite reaction. So మనము ఒక దానిపై బలం ప్రయోగిస్తే ఎంత ఫోర్స్తో ఒక వస్తువుపై మనం బలాన్ని ప్రయోగిస్తామో అంతే ఫోర్స్గా ఆ వస్తువు నుంచి మనకు బలం వస్తుందన్నమాట. మనకు బలం వస్తుంది కాదు, మన మీద బలం ప్రయోగించబడుతుంది. సో ఇక్కడ చూడండి, మనం గోడపై లేదా టేబుల్పై కలుగజేసే బలాన్ని చర్య అంటాము. అప్పుడు గోడ మీద టేబుల్ మనపై కలుగజేసే బలాన్ని ప్రతిచర్య అంటాం. ఈ రెండును సమానంగాను దిశలో వ్యతిరేకంగాను ఉంటాయి. సో మనం గోడ మీద లేదా టేబుల్ మీద కలగజేసే బలము చర్య అయితే, అవి మన మీద కలుగజేసే బలము ప్రతిచర్య. ఆ రెండు ఎలా ఉంటాయి? సమానమైన బలాలతో ఉంటాయి, కానీ రెండు వ్యతిరేకంగానూ ఉంటాయి. ఎలా వ్యతిరేక దిశలో ఉంటాయంటే మనము ఎదురుగా వేస్తాం, అవి వాటికి ఎదురుగా వేస్తాయి. సో ఈ విధంగా అన్నమాట. మనం ఏ విధంగా నడవగలుగుతున్నామో మీకు తెలుసా? మనం నేల మీద కొంత బలాన్ని కలుగజేస్తాం. నేల యొక్క ప్రతిచర్య వలన మనం ముందుకు నడవగలుగుతున్నాం. సో ఇక్కడ మనం భూమి మీద సవ్యంగా నడవడానికి కూడా కారణం ఏంటి అంటే ఇక్కడ న్యూటన్ యొక్క మూడవ గమన నియమం అనేది ఉపయోగపడుతుంది. సో చూద్దాము ఈ మూడవ గమన నియమం ఏంటి అన్నది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఒకసారి ఏం చెప్తున్నామో. సో ఇక్కడ మనిషి నీటిపై ఎలా ఈదగలుగుతున్నాడు? సో ఎలా ఈదగలుగుతున్నాడు అంటే అదే మనిషి నీటిపై బలాన్ని కలగజేసి వెనక్కు తోస్తాడు, ప్రతిచర్య అతడు ముందుకు పోతాడు. సో మనము స్విమ్మింగ్ చేసేటప్పుడు ఎవరినన్నా చూడండి, నీటి మీద కొడుతున్నట్టుగా సో ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే ఒక మనిషి నీటిపైన మనం బలాన్ని ప్రయోగిస్తే ఆ నీరు మళ్ళీ సేమ్ అదే పద్ధతిలో మన మీద బలం ప్రయోగిస్తుంది కాబట్టి మనం వెనక్కి అనేది జరుగుతూ ఉంటాం. సో ఈ విధంగా నీళ్లు మనం వెనక్కి తోస్తూ ఉంటే మనకు ముందుకు కదులుతూ ఉంటాం. ఆ పండుగ రోజులలో నీవు తారాజువ్వ వెలిగించి ఉంటావు, అది ఎలా పైకి ఎగురుతుందో నీకు తెలుసా? సో ఎలా ఎలుగుతుందో చూద్దాం. తారాజువ్వ కర్బన్ పొడి మరియు పొటాషియం నైట్రేట్ వాటి మిశ్రమంతో గట్టిగా కూరబడుతుంది. ఇదే ఇంధనం. దానిని చివర అంటించినప్పుడు మండుతున్న వాయువులు చాలా వేగంగా శబ్దం చేస్తూ బయటకు వస్తాయి. ఇదియే చర్య. మరి ప్రతిచర్య ఏంటి ఇక్కడ అంటే, సో దానికి అనుగుణంగా తారాజువ్వ ఆకాశంలోకి దూసుకుపోవడం. సో ఈ విధంగా రాకెట్ని మనం వెలిగించినప్పుడు రాకెట్లో ఉన్నటువంటి కర్బన్ పొడి అలాగే పొటాషియం నైట్రేట్, సో వీటి పేస్ట్ వాళ్ళు కూర్చి తయారు చేస్తుంటారు కాబట్టి దాన్ని మనం వెలిగించగానే ఏమవుతుంది, ఇక్కడ ఆ వెలిగించినప్పుడు ఆ మంట వల్ల వచ్చే మంట వల్ల ఆ వాటిలో ఉన్నటువంటి కర్బన్ పొడి మరియు పొటాషియం నైట్రేట్ సూర్యకారం, సో ఇవన్నీ కూడా రియాక్షన్స్ వల్ల ఏమవుతుంది, ఆ వాయువులు మంట మండినప్పుడు బయటికి అనేది రిలీజ్ అవుతుంది. సో అప్పుడు మనకి దానికి అది చర్య అయితే ప్రతిచర్య ఏంటి, రాకెట్ అనేది ఆకాశంలోకి ఎగరడం. సో నెక్స్ట్ తుపాకీ పేల్చటం గమనించే ఉంటారు, మనం చూడకపోయినా అట్లీస్ట్ మూవీస్లో అయినా చూసే ఉంటాము. సో తుపాకీ మీట నొక్కి పేల్చినప్పుడు తుపాకీ గుండు కొంత వేగంతో ముందుకు దూసుకుపోతుంది. ఇది ఏ చర్య. మరి ప్రతిచర్య ఏంటి, తుపాకీ వెంటనే వెనక్కు నెట్టబడుతుంది. దీనినే తుపాకీ రీకాయిల్ అంటారు. అందుచేత తుపాకీ పేల్చినప్పుడు వ్యక్తి దాని రీకాయిల్ వల్ల కలిగే దెబ్బను నిరోధించడానికి తుపాకీని అతని భుజానికి గట్టిగా అదిమి పట్టుకుంటాడు. సో ఇది అంటే అక్కడ రీజను. నెక్స్ట్ మనం మెయిన్ టాపిక్ అయినటువంటి న్యూటన్ మూడవ గమన సూత్రము నిర్వచనం దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడ చూడండి ఎక్స్ప్లెనేషను. ఏదైతే మనం ఎగ్జాంపుల్స్ తీసుకున్నామో ఆ ఎగ్జాంపుల్స్కి తగినట్టుగా చాలా అనుభవాలు మనకి న్యూటన్ మూడవ గమన సూత్రానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. సో ఇదే కాదు చాలా అంటివి. సో ఒక బాల్ని మనం గట్టిగా గోడకేసి కొట్టామనుకోండి, అంతే ఫోర్స్తో ఆ బాల్ వెనక్కి వస్తుంది. ఇది కూడా మనకి న్యూటన్ మూడవ గమన సూత్రానికి ఎగ్జాంపుల్గానే తీసుకోవచ్చు. ఈ విధంగా చాలా ఎగ్జాంపుల్స్ అన్నవి మనకి రోజు మనం వాటిని ఉపయోగిస్తూనే ఉంటాము. సో ఈ విధంగానే ప్రతి ఒక్క చర్యకు దానికి సమానంగా మరియు వ్యతిరేక దిశలో ప్రతిచర్య అనేది ఉంటుంది. ఈ రెండు వస్తువులు ఒకదానిపై ఒకటి పరస్పర చర్య జరుపుకున్నప్పుడు ఆ బలాలు రెండు పరిమాణములలో సమానంగాను దిశలో వ్యతిరేకంగానూ ఉంటాయి. న్యూటన్ మూడవ గమన సూత్రాన్ని ఈ క్రింది ప్రయోగం ద్వారా నిరూపించవచ్చును. సో ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, స్ప్రింగ్ తాడ్. సో ఇక్కడ స్ప్రింగ్ త్రాస్ తీసుకున్నప్పుడు ఈ విధంగా స్ప్రింగ్ త్రాస్ తీసుకుంటే సో దీన్ని S1 S2, ఇది S1, ఈ స్ప్రింగ్ తాడ్ వచ్చేసి S2 తీసుకొని వాటి కొంకిలను సో ఇక్కడ ఈ పటంలో చూపించినట్టుగా ఇలా స్ప్రింగ్ తోటి కలిపేసేయాలి, కనెక్షన్ చేసేసేయాలి. అప్పుడు ఆ రెండు త్రాసులను వ్యతిరేక దిశలో లాగినట్లయితే, అంటే ఈ త్రాసుని ఇటువైపుకి, ఇక్కడున్న త్రాసుని అంటే S1 త్రాసుని ఇటువైపుకి సో లాగినట్లయితే ఏమవుతుంది, అవి రెండు సమాన రీడింగ్లు సూచిస్తాయి. సో ఇక్కడ సమానంగా లాగినప్పుడు మనము సమాన దిశలో వ్యతిరేక దిశలో లాగినప్పుడు సమానమైన రీడింగులు సూచిస్తాయి. ఆ త్రాసులోని స్ప్రింగులు ఒకదానిపై ఒకటి సమానంగా F1 = F2 బలం, F అంటే ఏంటి బలం కదా. సో ఆ విధంగా సమానమైన బలాలను కలుగజేస్తూ ఉన్నప్పుడు దిశలో వ్యతిరేకంగా బలాలను కలగజేసుకుంటాయి. అవి ఏ చర్య ప్రతిచర్య బలాలు. సో ఇక్కడ మనకు చర్య ప్రతిచర్య బలాలు అంటే ఇవే అనమాట. రెండు స్ప్రింగ్ త్రాసులను తీసుకొని కనెక్ట్ చేసిన తర్వాత ఒక సైడ్ ఉన్నటువంటి స్ప్రింగ్ త్రాస్ని ఇటు చివరికి, ఇంకొక సైడ్ ఉన్నటువంటి స్ప్రింగ్ త్రాస్ని అటు చివరికి మనం ఒకే సమాన బలంగా లాగినట్లయితే రెండు సమాన రీడింగులు సూచిస్తాయి. అట్ the same time రెండు వ్యతిరేక దిశలో కదులుతాయి అన్నమాట. సో అవే మనకి చర్య ప్రతిచర్య బలాలు. సో ఇక్కడ నిత్యత్వ సూత్ర భావన, law of the conservation. So ఏంటి చూడండి ఇక్కడ లా ఆఫ్ కన్జర్వేషన్ చూడండి ఇక్కడ న్యూటన్ మూడవ గమన సూత్రము ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రానికి దారితీస్తుంది. ఈ ద్రవ్యవేగ ఏంటి, ద్రవ్యవేగం మళ్ళీ వచ్చింది. సో చూద్దాం ఎందుకు వచ్చింది అని. సో నిత్యత్వ సూత్రం అంటే ఏంటో ముందు ముందు తెలుసుకుందాం. తడి మట్టితో కానీ మైనంతో కానీ చేయబడిన కొన్ని గోళీలు తీసుకోవాలి. సో బంకమట్టితో కానీ ఏదైనా మట్టితో కానీ మైనంతో కానీ రెండు గోళీలను తీసుకొని వాటి ద్రవ్యరాశులను ఒకదాని తర్వాత ఒకటి విడివిడిగా కనుగొనాలి. సో వాటి ద్రవ్యరాశులను M1, M2, M3 అట్లా అనుకున్నప్పుడు వాటన్నిటినీ కలిపి ఒకే గోళీగా తయారు చేసి మరలా దాని ద్రవ్యరాశి నిర్ణయించాలి. అప్పుడు అది క్యాపిటల్ ఎం అనుకోవాలి. అంటే పెద్ద గోళీ ద్రవ్యరాశి క్యాపిటల్ ఎం, చిన్న గోళీల విడివిడి ద్రవ్యరాశుల మొత్తానికి అంటే M1, M2, M3 మొత్తానికి సమానంగా ఉండటం గమనించాలి. అంతే కదా. ఇప్పుడు ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క మాలిక్యులర్ వెయిట్ అనేది ఉంటుంది కదా, ఒక్కొక్క ద్రవ్యరాశి అనేది ఉంటుంది. ఆ వస్తువులను విడివిడి ద్రవ్యరాశులను తీసుకున్న తర్వాత మరి ఆ వస్తువులను అన్నింటినీ కలిపి మరి ఒక పెద్ద వస్తువుగా తయారు చేసి ఆ వస్తువు ద్రవ్యరాశి తీసుకున్నా కూడా సేమ్ ద్రవ్యరాశి రావాలి. ఎందుకు? మనం ఏదైతే ద్రవ్యరాశితో ఎంత మొత్తంతో ఉన్న ద్రవ్యరాశితో ఉన్న చిన్న చిన్న వస్తువుల్ని కలిపి కదా మనం పెద్ద ద్రవ్యరాశిగా చేస్తున్నాము. అప్పుడు వాటి మొత్తం ఎంత వచ్చిందో ఆ తయారు చేసిన పెద్ద వస్తువు యొక్క ద్రవ్యరాశి కూడా అంతే రావాలి. సో అనగా capital M is equal to small m1 plus small m2 plus small m3. ఇదే విధంగా ఒక మంచుగడ్డను తీసుకొని దాని యొక్క ద్రవ్యరాశిని సో ఇక్కడ ఫిగర్లో చూపిస్తున్నట్టుగా కనుక్కోవాలన్నమాట ఒక మంచుగడ్డ యొక్క ద్రవ్యరాశిని. తర్వాత దాన్ని అలాగే త్రాసులో ఉంచి మంచుగడ్డ కరిగేంత వరకు ఆగి చూడాలి. సో అలా ఆగినప్పుడు ఏమవుతుంది, ద్రవ్యరాశిలో ఏమైనా మార్పు వస్తుందా? ఏ విధమైన మార్పు రాదు. అనగా మంచుగడ్డ ద్రవ్యరాశి మరియు అది కరుగగా ఏర్పడిన నీటి ద్రవ్యరాశికి సమానము. మంచుగడ్డ కరగడం వల్ల ద్రవ్యరాశిలో మార్పు ఉండదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. Very very important. చాలా వరకు మంచుగడ్డ ఉన్నప్పుడు ఒక ద్రవ్యరాశి, అది కరిగిన తర్వాత ఇంకొక ద్రవ్యరాశి ఉంటుందని కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ there is no difference. ఇక్కడ మనకి ఐస్ ఫామ్లో ఉన్న ఐస్ కన్వర్ట్ అయిపోయి వాటర్ ఫామ్లోకి వెళ్ళినా ఎంత ఐస్ పెట్టున్నామో, ఎంత పరిమాణంలో ఎంత ద్రవ్యరాశి గల ఐస్ మనము ఇక్కడ త్రాసులో పెట్టున్నామో అంతే ఐస్ కరిగిన తర్వాత అంటే వాటర్ ఫామ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ద్రవ్యరాశిలో మార్పు అనేది ఉండదు.
సో అంటే ద్రవ్యరాశి పెరగడం కానీ తగ్గడం కానీ జరగలేదు, ద్రవ్యరాశి స్థిరంగా ఉంటుంది. దీనిని బట్టి ద్రవ్యరాశి ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుందని తెలుస్తుంది. ఇది నిత్యత్వ సూత్ర భావన. అయితే ఇప్పుడు మనము ఏం తెలుసుకుంటున్నాము? ద్రవ్యవేగ నిత్యత్వ సూత్ర భావన, law of the conservation momentum. So ఇప్పుడు చూడండి, ఇప్పుడు ద్రవ్యవేగం నిత్యత్వ సూత్రం గురించి తెలుసుకున్నాం. మరియు మీరు గోలీ ఆట కానీ కేరమ్స్ ఆట కానీ ఆడతారా? ఆడకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ చూసే ఉంటారు ఎవరో ఒకళ్ళు, చూసే ఉంటాము ప్రతి ఏదో ఒక సందర్భంలో. వాటి అభిఘాతాలను పరిశీలించారా? ఏంటి అభిఘాతం? చూడండి, రెండు గాజు గోళీలు ఒకదానికొకటి ఢీకొట్టినప్పుడు ఆ రెండింటి వేగాలు మారతాయి. ద్రవ్యవేగం, ద్రవ్యరాశి మరియు వేగాల లబ్ధం కాబట్టి ఆ రెండు గోళీల ద్రవ్యవేగాలు కూడా మారతాయి. కానీ అభిఘాతానికి ముందు రెండు గోళీల మొత్తం ద్రవ్యవేగం, అభిఘాతం తర్వాత రెండు గోళీల ద్రవ్యవేగాల మొత్తం సమానంగా ఉంటుంది. అనగా ఆ వ్యవస్థ యొక్క మొత్తం ద్రవ్యవేగం అభిఘాతం వలన మార్పు చెందక స్థిరంగా ఉన్నది. దీన్ని ద్రవ్యవేగానికి నిత్యత్వ సూత్రము అంటారు. అంటే మనం ఇప్పుడు గోళీలు ఆట ఆడేటప్పుడు ఒక గోళీ వెళ్ళి ఇంకో గోళీని బలంగా ఢీకొట్టింది అనుకోండి, అప్పుడు వాటిలో ఉన్న వేగాలు మారుతాయి. ఒక గోళీ ఒకటి, ఇంకొక గోళీ ఒకటి, అలాగా డిఫరెంట్ వేగాలతో రెండు వేగాలతో అది డిఫరెంట్గా వెళ్ళిపోతాయి. సో ఒక గోళీ వెళ్ళి ఇంకొక గోళీని తగులుగానే ఆ గోళీ అక్కడే ఉంటుందా? ఉండదు. మనం కొట్టిన గోళీ ఇంకొక సైడ్ వెళ్ళిపోతుంది, ఒక వేగంతో వెళ్తుంది. అలాగే ఆ గోళీ తగిలిన తర్వాత రెండో గోళీ ఏ గోళీకైతే తగులుతుందో ఆ గోళీ కూడా ఇంకొకలా వేగంతో ముందుకు అనేది కదులుతుంది. కానీ వాటి యొక్క లబ్ధం, వాటి యొక్క వేగాల లబ్ధం అనేది ద్రవ్యవేగము ద్రవ్యరాశి కాబట్టి వాటి గోళీల యొక్క ద్రవ్యవేగాల మార్పులు కూడా మనకు చూస్తాం. కానీ అభిఘాతం అంటే రెండు ఢీ కొట్టడానికి ముందు, రెండు ఢీ కొట్టడానికి ముందు ద్రవ్యవేగం ఎంతైతే ఉంటుందో అభిఘాతం తర్వాత కూడా వాటి యొక్క ద్రవ్యవేగాల మొత్తం సమానంగా ఉంటుంది. అంటే ఇక్కడ ద్రవ్యరాశి మాత్రమే కాదు, ద్రవ్యవేగం కూడా స్థిరంగానే ఉంటుంది. దీన్నే ఏమంటారు? ద్రవ్యవేగానికి నిత్యత్వ సూత్రము అని అంటారు. సో నెక్స్ట్, ఇక్కడ మనము ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రానికి సమీకరణం తీసుకుంటాము. So F is equal to MA ఉత్పాదన చేసినాం కదా, సో ఆ విధంగానే ద్రవ్యవేగానికి కూడా, ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రానికి కూడా సమీకరణాన్ని ఉత్పాదిస్తాము. సో ఇక్కడ చూపించినట్లుగా మనకి స్మాల్ m1 మరియు స్మాల్ m2 ద్రవ్యరాశులు గల రెండు గాజు గోళాలు u1 అంటే తొలి వేగము మరియు u2 so వేగాలతో ఒకే దిశలో కదులుతున్నాయి అనుకొనుము. U1 is greater than u2. అభిఘాతాల తర్వాత వాటి వేగాలు v1 మరియు v2 అదే ఈ విధంగా పటంలో చూపించినట్లుగా ఉన్నాయనుకుంటే, సో అభిఘాతానికి ముందు మొదటి గోళం యొక్క ద్రవ వేగం ఎంత? ద్రవ్యరాశి ఇంటూ వేగం కదా చేయాలి ద్రవ్య వేగం అంటే. కాబట్టి small m1 into small u1, u అనేది తొలి వేగం గుర్తుపెట్టుకోవాలి. ఇది m1 u1 అన్నాము అంటే ఎందుకు? మొదటి గోళం యొక్క ద్రవ్య వేగం కాబట్టి 1 అనేది ఇక్కడ యూస్ చేస్తున్నాం. నెక్స్ట్ అభిఘాతానికి ముందు రెండవ గోళం యొక్క ద్రవ్యవేగం m2 into u2. అభిఘాతానికి ముందు రెండు గోళాల ద్రవ్యవేగాల మొత్తం ఏంటి అంటే m1 u1 plus m2 u2. ఇంకా మనం ఎన్ని ద్రవ్యవేగాలు తీసుకుంటామో అన్నీ అట్లానే చేసుకోవచ్చు. నెక్స్ట్ అభిఘాతానికి తర్వాత మొదటి గోళం యొక్క ద్రవ్యవేగం, అభిఘాతానికి తర్వాత అన్నారు అంటే చివరి వేగం, సో m1 into v1. అభిఘాతానికి తర్వాత రెండవ గోళం ద్రవ్యవేగము m2 into v2. So అభిఘాతానికి తరువాత రెండు గోళాల ద్రవ్యవేగాల మొత్తము is equal to m1 v1 plus m2 v2. ఇది మనకి రెండవ సమీకరణము. సో ఇక్కడ మొదటి సమీకరణము, రెండవ సమీకరణం, వీటి నుంచి మనకి ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రానికి సమీకరణము ఏ విధంగా వస్తుందో చూడండి. న్యూటన్ మూడవ గమన సూత్రం నుంచి ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రము రాబట్టవచ్చును. ఏ విధంగా? ఇక్కడ చూడండి, ద్రవ్యరాశి మొదటి వేగము ద్రవ్యవేగం m1 u1 plus m2 u2 అనేది మళ్ళీ చివరి వేగం ద్రవ్యవేగ అభిఘాతం తర్వాత ఉన్నటువంటి గోళాల మొదటి మరియు రెండవ గోళాల ద్రవ్యవేగాలకి సమానం అవుతుంది. ఈ సమీకరణం ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రాన్ని తెలియజేస్తుంది. అంటే ఒక ద్రవ్యవేగం, ఒక వస్తువు యొక్క ద్రవ్యవేగం అభిఘాతానికి ముందు ఎంతైతే ఉంటుందో అభిఘాతం తర్వాత కూడా అంతే అనేది ఉంటుంది. సో నిరూపణకి ఇక్కడ చూడండి, నిరూపణ మొదటి వస్తువు ద్రవ్యవేగంలో మార్పు m1 v1 minus m1 u1. So ఎప్పుడైనా సరే ద్రవ్యవేగంలో మార్పు అంటే చివరి వేగము మైనస్ తొలి వేగం తీసుకోవాలి. సో ఇక్కడ చూడండి, తుది వేగము నుండి తొలి వేగంని తీసివేయాలి. రెండవ వస్తువు ద్రవ్యవేగంలో మార్పు అంటే m2 v2 minus m2 u2. మొదటి వస్తువు రెండవ వస్తువు రెండు ఢీ కొట్టుకుంటే రెండవ వస్తువు ద్రవ్యవేగంలో మార్పును చర్య అనవచ్చును. అప్పుడు మొదటి వస్తువు యొక్క ద్రవ్యవేగంలో మార్పు ప్రతిచర్య అవుతుంది. సో ఒక వస్తువు రెండవ వస్తువును ఢీ కొట్టినప్పుడు ఫస్ట్ రెండవ వస్తువులో ద్రవ్యవేగంలో మార్పు చర్య అయితే మొదటి వస్తువులో మార్పు ప్రతిచర్య అవుతుంది. న్యూటన్ మూడవ సూత్రం ప్రకారము చర్య is equal to minus ప్రతిచర్య. సో ఇక్కడ రుణ సంజ్ఞా దిశలో వ్యతిరేకతను తెలియజేస్తుంది. ఏది? ప్రతిచర్య. అందుచేత m2 v2 minus m2 u2 is equal to minus m1 v1 minus m1 u1.
సో ఈ సమీకరణాన్ని అటు ఇటుగా మారిస్తే మనకి ఏమవుతుంది చూడండి, m2 v2 plus 1 m1 v1. So అంటే రెండవ గోళం యొక్క ద్రవ్యవేగము ప్లస్ మొదటి గోళం యొక్క ద్రవ్యవేగం అనేది రెండవ గోళం యొక్క తొలి ద్రవ్యవేగానికి అలాగే అంటే అభిఘాతానికి ముందు వేగాలన్నమాట ఇవి. సో రెండవ గోళం యొక్క ద్రవ్యవేగము ప్లస్ మొదటి గోళం యొక్క ద్రవ్యవేగము తొలి ద్రవ్యవేగాలు వీటికి సమానం అవుతుంది. లేకపోతే m1 u1 plus m2 u2 is equal to m1 v1 plus m2 v2. So ఈ విధంగా ఎటు నుంచి ఇటు తీసుకున్నా కానీ తొలి వేగాలు మరియు చివరి వేగాలు అనేవి రెండింటికి ద్రవ్యవేగాల మొత్తము సమానంగా ఉంటుంది. సో అభిఘాతం తర్వాత అయినా అభిఘాతానికి ముందైనా రెండింటి ద్రవ్యవేగాలు మనకు మొత్తానికి సమానం అనేది ఇక్కడ మనం గమనించాలి. సో ఇక్కడ ఇంకా ఈ ఏదైతే ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రం సమీకరణం మనం తీసుకున్నామో దానికి ఓవరాల్గా తీసుకున్నట్లయితే అనేక వస్తువులు ఒకదానికొకటి ఎన్నిసార్లు ఢీకొట్టినప్పటికీ వాటి తొలి ద్రవ్యవేగాల బీజీయ మొత్తము అంటే ఢీకొట్టడానికి ముందున్నటువంటి ద్రవ్యవేగాల మొత్తము వాటి తుది ద్రవ్యవేగాల బీజీయ మొత్తానికి సమానము. సో ఇదే ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రము, మర్చిపోవద్దు. ఒక వస్తువు ఢీకొట్టడానికి ముందు ఉన్నటువంటి ద్రవ్యవేగాల మొత్తము ఆ వస్తువు ఢీకొట్టిన తర్వాత ఉన్నటువంటి ద్రవ్యవేగాల మొత్తానికి కూడా సమానం అవుతుంది. సో ఇదే మనకి ద్రవ్యవేగ నిత్యత్వ సూత్రము. సో ఇక్కడ మనము నెక్స్ట్ న్యూటన్ మూడవ సూత్రం యొక్క అనువర్తనం అంటే రాకెట్ ఎలా న్యూటన్ మూడవ సూత్రం ప్రకారం రాకెట్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సో ఇక్కడ గమనించాలి బాగా. రాకెట్లు, జెట్టు విమానాలు న్యూటన్ మూడవ సూత్రంపై ఆధారపడి పనిచేస్తాయి. ఈ విషయాన్ని మనకు ముందే తెలుసు కదా, చాలాసార్లు మనం వింటూ ఉంటాం. సో క్లాస్ రూమ్లలో టీచర్స్ ఆల్రెడీ చెప్తూ ఉంటారు కాబట్టి రాకెట్లు, జెట్ విమానాలు న్యూటన్ మూడవ గమన సూత్రంపై ఆధారపడి పనిచేస్తాయి. సో ఏ విధంగా రాకెట్ యొక్క గమన విధానం తారాజువ్వ గమనానికి సారూప్యంలో ఉంటుంది. సో రాకెట్టు పటం 4.13. సో ఇక్కడ ఇలా చూపించినట్లుగా, ఓకేనా. తారాజువ్వ సారూప్యతతో కలిగి ఉంది కదా ఈ రాకెట్ అనేది. ఇక్కడ మనం తారాజువ్వ అంటే రాకెట్ బాణం ఉంటుంది కదా, అలాగన్నమాట. అది ఇంధనపు గది, ఆక్సిజన్ గది అను రెండు గదులు కలిగి ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటిది ఆక్సిజన్ గది, ఇది వచ్చేసి ఇంధనపు గది, ఓకేనా. ఫ్లూ అంటే ఇక్కడ ఇంధనం, ఓ అంటే ఇక్కడ ఆక్సిజన్ని తెలియజేస్తుంది అనమాట ఈ రెండు గదులు.
ఈ ఆక్సిజను ఇంధనపు గదిలోనికి ప్రవేశించినప్పుడు ఇంధనం నుండి వాయువులు అధిక వేగంతో జెట్ రూపంలో వెనుక భాగం నుండి వెలువడుతుంది. సో ఆక్సిజన్ ఇక్కడ ఇంధనం గదిలోకి ప్రవేశించినప్పుడు ఇంధనం మండుతుంది. మండిన తర్వాత అందులో నుంచి వెలువడే వాయువులు బయటి వైపుకి మనకి అధిక వేగంతో జెట్ రూపంలో అంటే ధారా రూపంలో వెనుక భాగం నుండి వెలువడుతుంది. దీనినే చర్య అంటారు. దానికి ప్రతిచర్య వలన రాకెట్ అనేది పైకి వెళ్తుంది. ఎంత వేగంతో వాయువులు బయటికి వస్తాయో మంట మండడం వల్ల ఈ గదిలో ఇంధనపు గదిలో మంట మండడం వల్ల ఎంత వేగంతో అక్కడ ఉత్పత్తి అయ్యే వాయువులు బయటికి వస్తాయో దానికి అంతే వేగంతో రాకెట్ అన్నది పైకి వెళుతుంది. సో ఇక్కడ రాకెట్ను ఉపగ్రహాలను పైకి పంపి భూకక్షలో ప్రవేశపెట్టుటకు ఉపయోగిస్తారు. అప్పుడు ఉపగ్రహం చంద్రునిలా భూమి చుట్టూ ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటుంది. వీటిని కృత్రిమ ఉపగ్రహాలు లేదా ఆర్టిఫిషియల్ శాటిలైట్స్ అంటారు. ఇవి ఎక్కువ దూరాలకు టీవీ, టెలిఫోన్ ప్రసారాలు చేయడానికి ఉపయోగపడతాయి. సో ఇదండి మనకి గతిశాస్త్రానికి సంబంధించి న్యూటన్ మొదటి నియమము, రెండవ నియమము, మూడవ నియమం గురించి. సో ఈ క్లాస్తో మనకి ఈ టాపిక్ యూనిట్ 4 అయిపోయింది 8th క్లాస్లో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.